ఇటీవల విజయవాడలోని కృష్ణానదిపై ఉన్న ప్రకాశం బ్యారేజీకి భారీ వరద వచ్చింది. దీంతో పూర్తి స్థాయిలో గేట్లను ఎత్తిన అధికారులు ప్రవాహాన్ని సముద్రంలోకి వదిలారు. ఈ సమయంలో వరదలో కొట్టుకొచ్చిన భారీ బోట్లు ప్రకాశం బ్యారేజీలోని అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిదవ గేట్లకు బలంగా ఢీకొట్టాయి. దీంతో గేట్ల కౌంటర్ వెయిట్ పిల్లర్లు డ్యామేజ్ అయ్యాయి. A P I V M S B zero zero one seven, A P I V M S B double zero double two, A P I V M S B double zero two three నెంబర్లు గల బోట్లు ఇటీవల ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టాయి. ఈ ఘటనలో బ్యారేజీలోని అరవై ఏడు, అరవై తొమ్మిది, డెబ్బై గేట్లు పాక్షికంగా దెబ్బతిన్నాయి. దీంతో ఆ గేట్లకు కౌంటర్ వెయిట్ ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజీని కావాలనే దెబ్బతీయాలని వైసీపీ కుట్రలు చేసిందని కూటమి ప్రభుత్వ నేతలు ఆరోపిస్తున్నారు. ఏదో విధంగా ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టాలనే పక్కాగా ప్లాన్ను అమలు చేశారని ఫైర్ అయ్యారు. ఈ ఘటనపై దర్యాప్తు చేపట్టిన అధికారులు కూడా ఇదే అనుమానం వ్యక్తం చేశారు. ఢీకొట్టిన మూడు బోట్ల యజమాని వైసీపీ నేతనే అని TDP నేతలు ఆరోపిస్తున్నారు. ఈ కేసులో ఇప్పటికే ఇద్దరిని అరెస్టు చేసి విచారిస్తున్నారు. వైసీపీ మాజీ ఎంపీ నందిగం సురేష్, ఎమ్మెల్సీ తలశిల రఘురాంలకు బోట్ల యజమాని ఉషాద్రి రామ్మోహన్ సన్నిహితుడని ఆరోపించారు. బోట్లకు వైసీపీ రంగులు ఉండటం పలు అనుమానాలకు తావిస్తుందని చెప్పారు. TDP నేతలు చేస్తున్న ఆరోపణలపై తాజాగా వైసీపీ కౌంటర్ ఇచ్చింది. ఆ బోట్ల యజమాని మంత్రి Nara Lokesh సన్నిహితుడని వైసీపీ నాయకులు చెబుతున్నారు. ఈ కేసులో నిందితుడు కొమటి రామ్మోహన్, ఉషాద్రిలను పోలీసులు అరెస్టు చేశారని, అందులో రామ్మోహన్ TDP ఎన్ఆర్ఐ అధ్యక్షుడు కొమటి జయరాం బంధువని ఆరోపిస్తుంది. గతంలో లోకేష్తో కలిసి ఉషాద్రి దిగిన ఫోటోలను వైసీపీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది. నిందితులకు లోకేష్తో సంబంధాలున్నాయనడానికి ఈ ఫోటోలే సాక్ష్యమని చెబుతుంది. వరద బాధితులంతా TDP ప్రభుత్వంపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారని, దానిని తప్పుదోవ పట్టించేందుకే TDP ప్రయత్నిస్తుందని, అందుకే వైసీపీపై నిందలు వేస్తున్నారని ఆ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు.